తుని కాకి మంచి ఫ్రెండ్స్. వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలన్నా ఒకటిగా వెళ్ళేవాళ్ళు. కాకికి చిన్నప్పటి నుండి ఎవరు ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు కాదు. కానీ తుని మాత్రం తనతో ఎంతో స్నేహంగా ఉండేది. కాకి నల్లగా ఉందని ఎవరు మాట్లాడకపోయినా తుని మాత్రం తనకు చేసిన సాయం మర్చిపోకూడదని తనతో అన్యోన్యంగా ఉండేది. ఏ పని చేయాలన్నా ఇద్దరు కలిసి చేసేవాళ్ళు. మొదట్లో తునికి కాకి ఎలా పరిచయం అంటే, ఒకరోజు తుని వర్షంలో తడుస్తూ ఉంది. పిల్లలు కూడా తడిసిపోతున్నాయి. అప్పుడు కాకి చూసి
నీ పేరు ఏంటి
అని అడిగింది. నా పేరు
తుని.
అనని చెబితే, నువ్వు వానలో తడుస్తున్నావు కదా, నాకు ఒక ఇల్లుంది, ఆ ఇంటి దగ్గరికి తీసుకువెళ్తాన్రా
అనని చెప్పి తునిని తీసుకొని వెళ్ళి సురక్షితమైన ప్లేస్లో ఉంచింది. తనకున్న ఇళ్లల్లో ఒకింటిని తునీకిచ్చింది. కాకికి చాలా ఆస్తిపాస్తులే ఉన్నాయి. కానీ అందం మాత్రం లేకపోయేసరికి తనతో ఎవరూ మాట్లాడేవాళ్ళు కాదు. తుని తనకు చేసిన సహాయం మర్చిపోకుండా తనని ఎప్పుడూ కృతజ్ఞతలు చెబుతూ ఉండేది. కాకి మాత్రం ఇలా అనుకుంటుంది.
నేను చేసిండే సహాయానికి నువ్వు నాకు మంచి ఫ్రెండ్ దొరికావు తల్లి.
అనని మనసులో అనుకుంటూ తనకి ఏ అవసరం వచ్చినా కాకి సహాయపడేది. కాకి కూడా ఏదన్నా సాయం కావాలంటే చెయ్యాలని తుని ఎప్పటి నుండో వేచి చూస్తుంది. ఇది చూసిన కాకి తల్లిదండ్రులు ఆస్తి కోసమే తుని ఇలా చేస్తుందని పొరపాటు పడి తనకి సంబంధం చూడాలని వాళ్ళమ్మ చెబుతుంది.
చూడండి, తుని ఆస్తి కోసమే ఎంత చేస్తుంది. మన కొడుక్కి ఏం తక్కువ? నాకు నగలు డబ్బులు ఇచ్చే కోడలు కావాలి, అంతేగాని ఏమీ లేనిది నాకు అవసరం లేదు. అయినా తనకిద్దరు పిల్లలు కూడా.
అనని చెబుతుంది.
నీకు నచ్చినట్టు చేసుకోవే, నన్నెందుకు అడుగుతావు?
అసలు జనాలు తుని గురించి కాకి గురించి ఏమనుకుంటారని కాకి తల్లి అక్కడికొచ్చి వినసాగింది. చూసావా తుని ఎంత బాగా డబ్బులున్న వాళ్ళని చూసుకునింది, మనకి అలాంటి వాళ్ళు ఎక్కడ దొరుకుతారో ఏమో అనని అందరూ మాట్లాడుకుంటూ ఉంటే తల్లి కాకి వీళ్ళందరూ నోర్లు ముయ్యాలంటే
నా బిడ్డకి వెంటనే పెళ్లి చెయ్యాలి, లేకపోతే నలగర్నోర్లో కరిగి ఇబ్బంది పడతారు. అంతేకాకుండా తుని పిల్లలు కూడా ఉన్నారు, వాళ్ళని కూడా మనమే పెంచాల్సి వస్తుంది. ఇది వెంటనే నా మొగుడుతో చెబుతాను
అనని చెప్పి కాకి తన మొగుడు దగ్గరికి వెళ్ళి,
ఏమండి, నాకు తెలిసిందే సంబంధం ఒకటుంది. నేను తనకే ఇచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నాను.
అంటుంది.
మనకు అనుకువ మనుకువ ఉండే పిల్ల అయితే పర్వాలేదు, కానీ డబ్బుకు ఆశపడి నువ్వు ఎలాంటి వాళ్ళంటే అలాంటి వాళ్ళని ఇచ్చి పెళ్లి చెయ్యొద్దు.
అనని చెప్పి వెళ్ళిపోతాడు. ఎలాగైతేనేమి తనైతే ఒప్పుకున్నట్టే అనని చెప్పి మనసులో అనుకుంటా ఉంటుంది. ఇది అలా ఉండగా తుని కాకి తినడానికి మంచి ఆహారం కావాలని పెద్ద సరస్సు దగ్గరికి వెళ్తారు. అక్కడ రంగురంగుల చేపలు తిని మంచి ప్లేస్ చూపిస్తానని కాకి చెబితే తునిని ప్రశాంతమైన ప్లేస్కి తీసుకుని వెళ్ళి కొద్దిసేపు అక్కడే ఉండి ఆ మాట ఈ మాట మాట్లాడుకుంటూ ఉంటారు. ఇలా వాళ్ళిద్దరి ఫ్రెండ్షిప్ ఎక్కడికి వెళ్ళినా ఒకటేగా వెళ్ళి వస్తూ ఉంటారు. కానీ వాళ్ళిద్దరికీ మనసులో ఎలాంటి ఆలోచన లేదు, అంతా పుకారే. కాకి వాళ్ళ తల్లిదండ్రులు కాకికి తెలిసిన తన ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి తన కూతుర్ని ఇమ్మని అడుగుతారు. సరే అని చెప్పి ఒప్పుకుంటారు. తర్వాత ఇద్దరికీ పెళ్లి చేయాలని ఒక డేట్ అనుకొని తనకి చెబుతారు. చెప్పేసి కాకి తండ్రి ఇలా అంటాడు
నా కొడుక్కి నచ్చితేనే పెళ్లి చేస్తాం, లేకపోతే చేయము.
అనని చెబితే కాకి తల్లి ఇలా అంటుంది, ఏం పర్వాలేదు, వాడికి నేను చెబుతాను అనని చెప్పి ఇంటికి వచ్చి కాకిని ఒప్పిస్తారు. కాకికి ఎవరిని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక, సరే అమ్మా, మీరు చెప్పినట్టే నా పెళ్ళి చెయ్యండి, కానీ నువ్వు డబ్బుకు ఆశపడి నా జీవితాన్నైతే నాశనం చెయ్యొద్దు అనని కాకి చెబుతుంది. సరే అయితే తొందరలోనే పెళ్లి పెట్టుకున్నాం, మంచి ముహూర్తం కూడా చూసుకున్నాం, నువ్వు సిద్ధంగా ఉండు అనని చెబుతారు. చెప్పిన కొన్ని రోజులకి కాకికి తనకి ఇచ్చి పెళ్లి చేస్తారు. అది ఏమాత్రం మంచిది కాదు. డబ్బుకు ఆశపడి వాళ్ళు చేసుకున్నారు, కానీ అసలు వాళ్ళకు డబ్బులే లేదు. వాళ్ళ దగ్గర ఉన్న ఆస్తి మొత్తం తనే రాపిచ్చుకొని ఎక్కడికో దూరంగా వెళ్ళిపోతుంది. అది తెలుసుకున్న తుని, కాకి, నీకు నేను ఎప్పుడూ చెప్పలేదు, నాకు ఒక ఫ్రెండ్ ఉంది, తను చాలా మంచిది, కాకపోతే తనకు ఆస్తిపాస్తులు ఏమీ లేవు, తల్లిదండ్రులు కూడా చిన్నప్పుడే చనిపోయారు, నీకు ఇష్టమైతే తన దగ్గరికి తీసుకొని వెళ్తాను అని చెబుతుంది తుని. తన దగ్గరికి తీసుకొని వెళ్ళిన తర్వాత ఇద్దరూ మాట్లాడుకుంటారు. కాకి కూడా తనకు ముందుగానే పెళ్ళయిందని మొత్తం తనకి చెబుతుంది. తనకి ఇష్టమేనని చెప్పిన తర్వాత పెళ్లి చేసుకొని వాళ్ళు హాయిగా ఉంటారు. తుని కూడా కాకికి సహాయం చేసినందుకు చాలా సంతోషంగా ఉంటుంది. మన వీడియో కన్నా నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.